నమస్తే అండి. ఈరోజు మనం మునక్కాయలు టమాటా కర్రీ చేసుకుందామండి. ముందు పచ్చిమిరపకాయలు వేసుకుందాం, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇవి 400 గ్రాములు ఉల్లిపాయలు అండి. మునక్కాయల్లో ఉల్లిపాయలు ఎక్కువ పడతాయండి. ఇప్పుడు మునక్కాయలు వేసుకుందామండి. కోసి కడుక్కొని పెట్టుకున్నానండి. 3 ములక్కాయలండి. ఇందులోనే ఉప్పు పసుపు వేసుకుంటున్నానండి. బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలతోటి మునక్కాయలు వేసుకుంటే బాగా మగ్గుతాయండి. చాలా టేస్టీగా ఉంటుందండి టమాటా మునక్కాయలు. బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూత పెట్టుకుందామండి. చూడండి, ఉల్లిపాయలు మగ్గినాయండి. లైట్గా ములక్కాయలు కూడా మగ్గినాయండి. ఇప్పుడు కారం వేసుకొని వేసుకోవాలండి. 3 చెంచాలు వేసుకున్నానండి. కొద్దిగా నూనెలో ఏగితే కారం పచ్చివాసన పోద్దండి. దాని గురించి నేను కారం నూనెలోనే వేసి చెప్తానండి. టేస్టీగా ఉంటుందండి కర్రీ అలాగే వేసుకుంటే కారం కూడాని. ఇక లైట్గా వేస్తే సరిపోద్దండి. ఇలాగా 3 ములక్కాయలకి అర కేజీ టమాటాలండి. ఇలా పేస్ట్ కింద చేసుకున్నానండి. లేకపోతే ఉడకట్లేదండి టమాటాలు ఈ మధ్య, దాని గురించి ఇలా వేస్తున్నానండి నేను. అలా కలుపుకోవాలండి బాగాని. 10 నిమిషాలు టమాటాలు కూడా మగ్గనివ్వాలండి. టమాటా వేసిన తర్వాత మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, టమాటాలో నీళ్ళన్నీ ఇంకిపోయినాయండి. ఇలాగా వండుకోవాలండి దగ్గరకంట. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలండి.
నీళ్ళు కొద్దిగా ఎక్కువ పడతాయండి, ములక్కాడలు బాగా ఉడకాలి కదండి. నేను ఒక గ్లాసున్నర వేసానండి. ములక్కాడలు బాగా ఉడికితే టేస్ట్ బాగుంటుందండి కర్రీ. మీడియంలో పెట్టి వండుకోవాలండి. ఇప్పుడు ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి, ఇలా దగ్గరకంటా వండేసుకోవాలండి. చూడండి, మెత్తగా ఉడికినాయండి ములక్కాళ్ళు. జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. ఇలా మెత్తగా వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. స్టవ్ కట్టేసుకోవాలండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.